మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం గుట్ట శ్రీ అభినవ శబరిమలైగా ప్రసిద్ధి చెందిన అయ్యప్ప స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా శ్రీ అయ్యప్ప స్వామి మహామండల పడిపూజ వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరై మహామండల పడిపూజలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వ్యవస్థాపకులు గురుస్వామి ఆధ్వర్యంలో వేద పండితులు రజనీష్ శర్మ వేద మంత్రోచ్చరణ మధ్య అయ్యప్ప మండల పూజ ప్రత్యేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మహామండల పడిపూజ సందర్భంగా ఆలయంలో స్వామివారికి పుష్పాభిషేకం, పంచామృత అభిషేకాలతో పాటు దివ్యపడు నెట్టంబడి పద్దెనిమిది మెట్లపై రాష్ట్ర మంత్రి అతని కుమారుడితో కలిసి ఆలయ వ్యవస్థాపకులు పురుషోత్తమాచార్యులు కుటుంబ సభ్యులు దివ్యపదు నెట్టంబడి దీపాన్ని వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. అయ్యప్ప మందిరం దీక్షపరులు భక్తులతో ప్రాంగణమంతా ఆలయ గురుస్వామితో ఆర్కెస్ట్రా మణికంఠ నామస్మరణతో అయ్యప్ప శరణ ఘోషతో మారుమోగింది. అనంతరం స్వామివారికి దీక్షపరులు భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కార్తికేయ వడివేల సుబ్రహ్మణ్య కార్తికేయ వడివేల సుబ్రహ్మణ్య కార్తికేయ వడివేల షణ్ముఖనాథ జయ షణ్ముఖ.
నమః శం క్షీరసాగరాయ నమః శం శ్వేతద్వీపాయ నమః రం రత్నమంటపాయ నమః తన్మధ్యే రత్నసింహాసనాయ నమః. పీఠపాదేషు ఆగ్నేయపాదే ధర్మాయ నమః, నైరుతిపాదే జ్ఞానాయ నమః, వాయువ్యపాదే వైరాగ్యాయ నమః, ఈశాన్యపాదే ఐశ్వర్యాయ నమః.
అడుగులో అడుగయ్యి కన్యసామి, అడుగులో అడుగయ్యి కన్యసామి, అడుగులో అడుగయ్యి కన్యసామి, అడుగులో అడుగయ్యి కన్యసామి. స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప. ఊగు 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 ఉయ్యాలో మా స్వామి ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాలో మా స్వామి ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
మండల పూజ సందర్భంగా శ్రీ హరిహర క్షేత్ర గూడెంగుట్టలో రంగరంగ వైభవంగా శ్రీ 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 పురుషోత్తమాచార్యుల యొక్క గురుస్వామి ఆధ్వర్యంలో వైభవంగా మెట్ల పూజ జరిగింది. రాష్ట్ర వెల్ఫేర్ శాఖ మంత్రిగా నేను స్వామివారి ప్రతి సంవత్సరం స్వామివారి దర్శనం కోసం వస్తుంటాను.
దీక్ష తీసుకొని దానిలో భాగంగా ఈరోజు మెట్ల పూజ సందర్భంగా గురుస్వామి గారి ఆశీస్సులతోని ఆ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని ఆ అయ్యప్ప స్వామి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆశీర్వదించి అన్ని విధాల చల్లగా చూడాలి ఆ స్వామి అయ్యప్ప స్వామి అని చెప్పి కోరుకుంటూ మన స్వాములకు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రైతాంగం కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ అయ్యప్ప స్వామి హరిహర క్షేత్ర గూడెంగుట్ట హరి అయ్యప్ప స్వామి శబరిగిరి అయ్యప్ప స్వామి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం స్వామి.